తమ కుటుంబానికి అన్యాయం చేసిన వారు దర్జాగా తిరుగుతున్నారని అమలాపురం వెళ్లిన ఆరుద్ర పేర్కొన్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దేవుడని చెప్పారు వైసీపీ ప్రభుత్వంలో దాడిశెట్టి రాజ గన్మెన్ మరియు మరొక అడ్వకేట్ ఆకృత్యాలు ఎక్కువగా ఉండేవని చెప్పారు సస్పెండ్ అయినప్పటి దగ్గర తిరిగారని ఆరోపించారు తమ కుటుంబంతో ఆటలాడుకున్న వారికి ఎంత పెద్ద శిక్ష వేసినా తక్కువేనని అన్నారు తమ కుటుంబానికి ఇప్పటికైనా న్యాయం చేయాలని ఆమె కోరారు కాశీలో తన కుమార్తెకు ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నారని వివరించారు అందరికీ నమస్తే అండి నా పేరు ఆరుద్ర నా పాప దివ్యాంగురాలు నేను గత ఐదు సంవత్సరాలుగా వైసీపీ గవర్నమెంట్తో వైసీపీ పోలీసులతో నేను ఫైట్ చేస్తూనే వచ్చాను ఈరోజు నేను నా బిడ్డ ప్రాణాలతో ఉన్నామంటే చంద్రబాబు గారే కారణం అండి చంద్రబాబు గారు మాత్రం దేవుళ్లాగా సీఎం గారు అవ్వకముందు మాట ఇచ్చారు అవ్వగానే కూడా నాకు మాట నిలబెట్టుకుని నన్ను నాకు నా బిడ్డకి అపాయింట్మెంట్ ఇచ్చి ఐదు లక్షలు క్యాష్ ఇచ్చి పెన్షన్ ఇచ్చి నన్ను నా బిడ్డని బతికిస్తారు అలాగే కోర్టు కేసులు కూడా పోసాని వెంకటేశ్వరరావు గారికి టేకప్ చేశారు కానీ సమస్య ఎక్కడి నుంచి వస్తుందంటేనండి అమలాపురంలో నన్ను నా బిడ్డని చంపాలనుకున్న వ్యధువులందరినీ వదిలేసి ఎంపీ హరీష్ గారి దగ్గరున్న జగదీష్ అనే వాడవ ఆడొక నికృష్టుడు అండి ఆ నికృష్టుడు వీడికి చుట్టం అండి ఈ వెధవుకు చుట్టం వీడి కామన్ రామ్మోహన్ రావు అంటారండి ఈ పోరం బోగ్గాడు ఇదిగోండి ఈ భర్తగాడు ఈ భరత్ అండి రాజులపూడి భరత్ కుమార్ అండి ఇలాంటి విధవులందరికీ జగదీష్ వెలుగట్ల జగదీష్ అనేవాడు సపోర్ట్ చేసి ఇంతవరకు నా బిడ్డకి నాకు న్యాయం జరగకుండా ఆపేశాడండి సిఐ వీరబాబుతో కలిసి అక్కడ లాయర్తో కలిసి ఇంతవరకు నా సైట్ నేను అమ్ముకోలేకపోయానండి దగ్గర సంవత్సరం నుండి నుంచి నేను ఎంపీ హరీష్ గారిని కలుస్తూ వచ్చాను నా బిడ్డని కార్లు పెట్టి నడవలేదని వీల్ చైర్లు పెట్టుకుని తీసుకుంటూ వెళ్ వెళ్తూ వచ్చాను పాప ఆయన దేవుళ్ళలాగా హరీష్ గారు అయితే నాకు చంద్రబాబు గారు లాగా ఆదరించారండి సొంత తమ్ముళ్ళలాగా ఆదరించారు కాకపోతే ఆయన చెప్పి చేస్తానమ్మా చేస్తానమ్మా అన్నారు కానీ కింద జగదీష్ ఆపేస్తుంటే ఇంకేం చేస్తారండి ఆయనకు తెలియదు కదా ఆయన నన్నే కాదు హరీష్ గారినే కాదు చంద్రబాబు గారిని అందరినీ కూడా మోసం చేస్తున్నాడు వెలిగట్ల జగదీష్ ఎందుకంటే ఆ వెధవు నికృష్టుడు సరిసరి స్వయాన మా ఆయన మేనలుడు మా ఆయన కూడా అదే తల బద్దుకొని తల బాధ బద్దలు కొట్టుకొని నా కుటుంబంలోనే యదవులు ఉన్నప్పుడు ఇంకేం చేస్తావే నువ్వు చంద్రబాబు గారు ఏం చేస్తారు హరీష్ గారు ఏం చేస్తారు అని నన్ను తిడుతున్నాడు నాకు సమస్య ఏంటంటే అండి నాలుగు గోళ్ళ మధ్య ఉంటుంది కుటుంబ సమస్య అండి ఒక ఆడపిల్లని ఆ అంగవైకల్యం ఉన్న బిడ్డని వీధికి లాగి కోర్టుని చుట్టూ తిప్పించాలని కుట్రతో ఫోర్జరీ కేసులు పెట్టి హింస పెట్టిన రాజులప్పుడు సోమశేఖర్ కానీ రాజులపూడి భరత్ కుమార్ కానీ వీడు కామన రామ్మోహన్ రావు కానీ ఇలాంటి విధవులందరినీ సపోర్ట్ చేస్తున్న పోలీసులు ఏం చేయాలో లాయర్లు ఏమనాలో నాకు మాటలు రావట్లేదండి నాకు చంద్రబాబు గారు ఇచ్చేప్పుడే సంవత్సరం అయింది ఎఫ్ఐఆర్ వేసి సంవత్సర నరైంది ఇంతవరకు ఛార్జ్ షీట్ పడలేదండి వాళ్ళ మీద నేను ఛార్జ్ షీట్ ఏమన్నాను కామన్ రామ్మోహన్ రావు మీద ఇంకా వాళ్ళ ఈ పిల్లల మీద కూడా నేను ఛార్జ్ షీట్ ఏమన్నాను ఇంతవరకు నాకు న్యాయం జరగలేదండి దయచేసి నాకు వాళ్ళ మీద చర్య తీసుకొని నా బిడ్డకి న్యాయం చేస్తారని నేను పిచ్చి దానిలాగా వెయిట్ చేస్తున్నాను ఇదిగో నిన్న ఫిజియోథెరపీ చేసే చేసరికి దానికి మళ్ళీ ఫేవర్ వచ్చేసి మంచం మీద అలా పడిపోయింది ఏ తప్పు చేయని పసిబిడ్డ మాత్రం మంచారు పడి ఏడుస్తుంది తప్పులు చేసి హింస పెట్టి ఒక దివ్యాంగురాలకి ఆచిగొబ్బేలను చూసిన వెధవులు మాత్రం మహారాజులాగా తిరుగుతున్నారు అక్కడ ఎందుకంటే సిఐ వీరబాబు గారు కూడా ఏం చేయలేకపోతున్నారటండి నాకు అర్థం కాలేదు ఛార్జ్ షీట్ ఏమని చెప్పారు వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటే ఎన్నాళ్ళు పెడుతుందండి ఎఫ్ఐఆర్ఎస్ని ఎన్నాళ్ళు ఛార్జ్ షీట్ వేయాలి నాకు తెలియదు మరి నేనైతే వంట చేసుకునేదాన్ని నాకు తెలియదు మరి వాళ్ళు అయితే చదువుకున్నారు కదా చదువుకునే సెక్షన్లన్నీ చదువుకునే కదా ఎస్ఐలు సిఐలు లాయర్లు అయ్యారు వాళ్ళకి తెలియదు అండి ఛార్జ్ షీట్ ఎఫ్ఐఆర్ ఎన్నాళ్ళకి ఛార్జ్ షీట్ వేయాలి సంవత్సరం అయింది పోయిన ఈ రెండు వేల ఇరవై నాలుగు ఆగస్ట్లో వేసారు ఎఫ్ఐఆర్ ఇది రెండు వేల ఇరవై ఐదు నవంబర్ డిసెంబర్ వస్తుంది ఇంతవరకు వాళ్ళ మీద ఛార్జ్ షీట్ వేయకుండా నాకు ప్రాపర్గా న్యాయం చేయకుండా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుండా ఇలా ప్రొలాద్ చేస్తూ వస్తున్నాడు సీఐ వీరబాబు గారు నాకు ఇంకేమనాలో నాకు అర్థం కావట్లేదు దానికి ఆ జగదీష్ గడు అనే కొద్దిగాడు వీళ్ళకి సపోర్టు అలా ఆ జగదీష్ గడు వల్లేనండి ఇంతవరకు నా బిడ్డకి న్యాయం చేయలేకపోయాను నా సైడ్ నేను అమ్ముకోలేకపోయాను లేదంటే ఈ కామన్ రామ్ రామ్మోహన్ రావు గడంత భర్త్ గడంత ఎంపీ హరీష్ గారు మాటించినప్పుడు ఆ ఎంపీ హరీష్ గారు చేయలేని పని ఉంటుందా నాకు అడుగుతాను నా ప్రాపర్టీ నాకు అమ్మించి పెడితే నాకు నా బిడ్డకి ఇంత ప్రాబ్లం రాదు కదా నేను ఇంటి ఆపరేషన్ చేయించుకున్నాను కదా అనే కదా నేను ఫస్ట్ నుంచి చేయించాను నా బిడ్డ జీవితం చేజాడిపోయిన తర్వాత పాపం చంద్రబాబు గారు మూడు కోట్లైనా ఖర్చు పెట్టి అమెరికా పంపిద్దాం అనుకున్నారు కానీ చేదాడిపోయింది నా బిడ్డ పరిస్థితి నేను శివ శివార్డు ఉన్నత్తు లేదా ఆయుర్వాదం చేయించుకుంటుందని బతికించుకుంటున్నాను నా బిడ్డకి న్యాయం చేయమని మొత్తం టీడీపీ సోదరులందరినీ ఎంఆర్పిఎస్ సోదరులందరినీ ముఖ్యంగా సోదరులందరినీస్ట్లు నిజంగా జర్నలిస్ట్లు మీడియా చేసిన హెల్ప్ అయితే నిజంగా వీళ్ళందరూ హెచ్ఎం టీవీ కావచ్చు వీళ్ళందరూ నాకు చేసిన హెల్ప్ నా సొంత అన్నదమ్ములు కూడా నాకు చేయలేదండి నా బిడ్డకి పరిస్థితి రాగానే నా సొంత అన్నయులు కూడా నన్ను వదిలేసిపోయారు మీ అత్త రోడ్లు రౌడీలే వాళ్ళతో మనం పడలేము అనేసి నా బిడ్డను అలా దిక్కి నన్ను నా బిడ్డను రోడ్డు మీద కానీ మీడియా అందరూ యూట్యూబర్స్ నా ఎంబీఏ ఫ్రెండ్స్ నా చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ ఎవరు కూడా నన్ను వదలలేదండి ఈ రోజుకి నన్ను అడుగుతున్నారు పాపకి న్యాయం చేస్తారా పాపకి ఎలా ఉందమ్మా పాపకి ఎలా ఉంది నా ఫ్రెండ్స్ అందరూ హౌస్ వైఫ్లండి వాళ్ళు ఉన్నంతలో పదివేలు యాభై వేలు ఇరవై వేలు ఆరు కంగారు పడికే అనేసి ఉన్నంతలో హెల్ప్ చేస్తున్నారు ఎన్నవాళ్ళండి నేను ఊరు కాని ఊరిలో నా బిడ్డను బతికించుకుంటూ ఎలా నేను ఉద్యోగం చేయడానికి కూడా నాకు టైం సరిపోవట్లేదు పాపనే చూసుకోలో ఉద్యోగమే చేయాలా నా ఆస్తి నాకు ఇప్పించండి మహాప్రభు అని వేడుకుంటున్నాను నా బిడ్డకి పరిస్థితి తీసుకొచ్చిన వాడి మీద యాక్షన్ తీసుకోమని నేను చెప్పానండి నాకు అన్యాయంగా ఎవరు రూపాయి వద్దు నాకు కావాల్సిన న్యాయం నాకు చేసి పెడతారనే నేను పత్రికా ముఖంగా ప్రజాముఖంగా నా ఫ్రెండ్స్ సాక్షిగా నేను కోరుకుంటున్నానండి ఎంపీ హరీష్ గారిని చంద్రబాబు గారిని వేడుకునేది ఒకటే నా సైట్ నాకు అమ్మించి పెట్టండి నా బిడ్డకి పరిస్థితి తీసుకొచ్చిన వాళ్ళ మీద యాక్షన్ తీసుకోండి ఎందుకంటే ఈ రోజు నా కూతురు అయింది రేపు రేపు నీ కూతురు అవ్వదా ఒక బిడ్డకి చిన్న అనారోగ్యం వస్తే దాన్ని శాశ్వత దివ్యాంగరాలుగా మార్చేసిన గొప్ప సొసైటీలో బతుకుతున్నానండి నాకు చాలా నా మీద నాకు అసహ్యం కలిగి అని నేను చెప్తున్నాను కదా ఆ సొసైటీలో బతకలేకపోతున్నానండి ఇంత ఒక పెసెట్టికి ఒక అనారోగ్యం వస్తే దాన్ని శాశ్వత దివ్యాంగరాలుగా మార్చేసిన ఘనత అమలాపురం రాజులపురం వంశానికి చెప్తుందండి ఇంకెవరికే కాదు ఆ కామన్ రామ్మోహన్ రావు గారికి ఆ బోగ్ మరి ఆడికి కూతుళ్ళు ఉన్నారు మరి కూతుళ్ళు కూడా ఆడికి అంత విచక్షణ రహితంగా ఎలా బతుకుతున్నాడో నాకు అర్థం కాలేదు ఆడ అన్నం తింటున్నాడు గడ్డి తింటున్నాడు మరి ఆడి పెళ్ళం పిల్లలు ఏం చెప్పట్లేదా మరి నాకు అర్థం కాలే జానికి వదిని కావచ్చు దేవి కావచ్చు శోభ కావచ్చు ఆడ బాబు ఎంత నికృష్ట పని చేస్తుంటే చీ అన్న చేత కదా వాళ్ళు ఆడ ఆడ పుట్టి పుట్టారు కదా ఆడ పుట్టిగా పుట్టారు కదా నేను చదివించాను కదా నిన్ను నా బిడ్డతో నా బిడ్డ కంటే ఎక్కువ చూశాను కదా ఈరోజు నా బిడ్డ ఆసి చేయడానికి వచ్చారు సిగ్గు మీ బతుకులకి దయచేసి నాకు న్యాయం చేయమని కోరుకుంటున్నానండి థ్యాంక్ యూ మీడియా సోదరులందరికీ నా ఎంబీఏ ఫ్రెండ్స్కి చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ కి ఈచ్ అండ్ ఎవ్రీ వన్ నాకు సపోర్ట్ చేసిన ప్రతి అక్కకి అమ్మకి అన్నకి నాకు ధన్యవాదాలండి ఎందుకంటే నాకు ఏపీ రెండు రాష్ట్రాల్లోనే కాదు యూపీ ప్రజలు కావచ్చు ఢిల్లీ నుంచి కావచ్చు అందరూ కూడా నాకు చాలా సపోర్ట్ చేస్తున్నారు నా పాపకి ఏ సహాయం కావాలన్న వెంట చంద్రబాబు గారికి అయితే నేను నా బిడ్డ నా ప్రత్యక్ష దైవం అంటే మాత్రం చంద్రబాబు గారే చాలా చాలా థ్యాంక్ యూ సార్ వీళ్ళ తొందరలో మీ పాలనలో నా బిడ్డకి న్యాయం జరుగుతుందని నేను వెయిట్ చేస్తున్నాను థ్యాంక్స్ లాట్ అందరికీ నమస్తే అండి నా పేరు ఆరుద్ర ఈరోజు చంద్రబాబు గారు లేకపోతే నేను నా లేమండి నా బిడ్డని అడుగు కాపాడుతున్న చంద్రబాబు గారికి నా జీవితం ఉందా నేను రోడ్పడి ఉన్నాను ఈరోజు నేను ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే నా ఫ్రెండ్స్ కొంతమంది అన్న అన్నవరం విషయం ఏమైంది దాడిచెట్టు రాజా గారి గణమానికి శిక్ష పడిందా అని అడిగారు లేదండి ఇంతవరకు ఏమీ జరగలేదు చంద్రబాబు గారు అయితే దేవుడు లాగా అన్న మాట ప్రకారమే నాకు సీఎం గారు అవ్వగానే నాకు దర్శనమిచ్చారు చెయ్యూరులో కలిసినప్పుడు నా బిడ్డకి ఉద్యోగము సైట్ ఇస్తూ ఉన్నారు అలాగే ప్రాపర్టీ ఇష్యూలు కూడా క్లియర్ చేస్తూ ఉన్నారు అలాగే మన టీడీపీ ఆఫీసులో ప్రతిసారి ఆయన కలిసిన ప్రతిసారి కూడా నాకు ఒక తండ్రిలాగే నన్ను ఆదుకుంటున్నారండి కానీ కింద ఉన్నవాళ్ళు మాత్రం ఇంకెవరు ఏమీ పట్టించుకోవట్లేదు అసలు కింద ఉన్నవాళ్ళు అసలు పోలీసులు కానీ లాయర్లు కానీ చాలా చెత్తగానే ఉందండి ఇంతవరకు ఇదిగో ఈ దరిద్రుడు అండి రాజాల చిట్టుబాబు ఈ రాజాల చిట్టుబాడు అనే బోగ్గాడుకి ఇది ఇచ్చారండి అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఎలా ఇయ్యాడో నాకు అర్థం కాలేదండి వైసీపీ గవర్నమెంట్లో ఈయని కానిస్టేబుల్ని తాడిచేట రాజా గారి గన్మర్ని ఇది సస్పెండ్ చేశారు మళ్ళీ వీళ్ళకి ఉద్యోగాలు ఎలా వచ్చేసినాయి అంటే గవర్నమెంట్ ఉద్యోగాలు మళ్ళీ మామూలు ఉద్యోగాలు కూడా కాదండి గవర్నమెంట్ ఉద్యోగాలు ఇద్దా ఈ రాజాల చిట్టుబాబు అనే బోగ్గాడండి నన్ను భయంకరమైన హరాస్మెంట్ పెట్టాడండి నా బిడ్డని ఇంట్లోకి వచ్చి ఇంట్లోకి వచ్చి టార్చర్ పెట్టిన నికురుస్తుడండి వాడు ఈ రాజాల చిట్టుబాబు అని వాడు ఈడు అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఎలా అయ్యారో నాకు తెలియదు ఇలాంటి వేదవల్ని ఎలా అభినందిస్తున్నారో నాకు అర్థం కావట్లేదండి ఈ వేధలందరూ మాత్రం మహారాజులో తిరుగుతున్నారండి ఎందుకండి ఈడండి ఇంకొక విధంగా బుచ్చాలరావు అండి ఈ బందరం బుచ్చాలరావు గడు అనేవాడు స్కూల్ టీచర్ చేశాడు నా జీవితాన్ని తగలెట్టాడు నా కూతురి జీవితాన్ని తగలెట్టాడు ఈడు మాత్రం ఈడు కూతురిని మాత్రం బంగారులా పెంచుకుంటున్నాడు నా కూతురిని మాత్రం జీవితాన్ని మాత్రం నాశనం చేశాడండి అలాంటి ఇలాంటి ముత్యాలరావు పో పోరం పోగులందరినీ ఎలా సపోర్ట్ చేస్తున్నారో నాకు తెలియదండి ఇలాంటి వాళ్ళందరూ మాత్రం పెద్ద మనుషుల్లో చలామణి అవుతున్నారు నా బిడ్డ మాత్రం అపంశుభం తెలియని పసిబిడ్డ మాత్రం మచ్చని పడి ఇంకా ఏడుస్తుంది ఒక తెరపీ చేస్త దానికి మళ్ళీ చుక్కలు కనబడుతున్నాయి వాళ్ళ మీద ఇంతవరకు తాడిచేట్ రాజా గారి గవర్నమెంట్ మీద ఇంకా ఇంతవరకు షీట్ పడలేదు ఎందుకంటే ఆ కేసుని పోసని వెంకటేశ్వరరావు గారే చూస్తున్నారు హైకోర్టులో ఉంది అది వాళ్ళ మీద ఇంకా ఛార్జ్ వేయలేదు నేను ఎన్నిసార్లు గ్రీవెన్స్లో పెట్టినా సరే దానికి ఎటువంటి అప్డేట్ లేదు ఎంతవరకు సంవత్సరాలు ఏంటి అక్కడ రెండు సంవత్సరాలు అయిపోతుంది అయినా సరే చంద్రబాబు గారు మాటించి రెండు సంవత్సరాలు అవుతున్నాయి ఇంతవరకు ఇది నాకు అర్థమైన అప్డేట్ అవ్వలేదు సో నేను వెయిట్ చేస్తున్నానండి నాకు వీలైనంత తొందరలోనే నాకు పూర్తి న్యాయం జరుగుతుందని నా బిడ్డకి పూర్తి న్యాయం జరుగుతుందని నేను వెయిట్ చేస్తున్నాను మరి ఒక్కసారి పత్రికాముఖంగా ప్రజాముఖంగా నా స్నేహి నాకు హెల్ప్ చేస్తున్న స్నేహితులందరికీ నేను కృతజ్ఞత కృతజ్ఞతలు తెలుపుతూ ప్రెస్ వాళ్ళకి కానీ యూట్యూబర్స్ కానీ అందరికీ ఈచ్ అండ్ ఎవరి వన్